ఏలైనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరుస్తూ ఉన్నారు. దేవుని యొక్క కృప, the unmerited favour of God is the grace of God. దేవుని యొక్క కృప అనగా మనము దేనికి యోగ్యులము కామో దానికి మనల్ని యోగ్యులుగా చేసింది దేవుని యొక్క కృప. అమ్మా బాబు, మనము రక్షణ పొందడానికి యోగ్యులం కాదు. ఎందుచేతనగా పాపంలో పుట్టాం, పాపంలో జీవిస్తున్నాం, పాపంలో పెరుగుతున్నాం. రక్షింపబడటానికి ఏ విధమైన యోగ్యత లేదు. కానీ ఈనాడు నీవు రక్షింపబడ్డావు అని అంటే నీ మంచి క్రియలను బట్టి కాదు, ఆయన కృప మూలంగా. దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. ఈ కృపను చాలామంది కామాతురత్వానికి వారు మలుస్తూ ఉన్నారు. వింటున్నారు కదూ? అనేక మంది మేము రక్షింపబడ్డాము అని చెప్పి ఆయా ఇండ్లకు తిరిగి కామాతురత్వాన్ని ప్రదర్శిస్తున్నారు అని పరిశుద్ధాత్మదేవుడు యూదా గారి ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, సేవలో ఉంటున్న ప్రియ తమ్ముడు, ఆలోచన. భర్త లేకుండా స్త్రీ ఒంటరిగా ఉండగా దయచేసి ఆ ఇంటికి నువ్వు దర్శించడానికి వెళ్ళవద్దు. వెళ్ళినప్పుడు కూడా కొద్దిసేపు కంటే ఎక్కువసేపు నువ్వు సంభాషణ కొనసాగించవద్దు. సంభాషణ కొనసాగించవా సాతానుడు ఆ సమయాన్ని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉంది. అనేక మంది యొక్క జీవితాల్లో వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కృపను కామాతురత్వానికి మనము దారి తీయవద్దు అని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆ కాలంలో బోధించేది ఈ కాలంలో బోధించేది ఏమిటి అనగా, ఇక్కడ కామాతురత్వానికి అనే మాట ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు వాడాడు అనగా, ఎంతగా పాపం చేస్తామో అంతగా దేవుని యొక్క కృప అపరిమితంగా ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క కృప కావాలి అని అంటే అంత ఎక్కువగా పాపం చేయి అనే రీతిగా బోధించే దినాలు కదూ. ఈ దినాల్లో కూడా ఈ కామాతురత్వం ఎంతగా యవనస్తుల మధ్య, సంఘాల మధ్య పనిచేస్తుందో దయచేసి వింటున్న వారు సవినయంగా అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం నాలుగో వచనం, నేను యెహోవా వాడను అనే మాట. He fills us up with spirit, he will bless us and he will identify us. మనము దేవుని బిడ్డలమని ఆయన గుర్తిస్తారు అనేది గ్రహించాలి. కాబట్టి మీరు గ్రహించండి, నలభై మూడో అధ్యాయం చివరి వచనంలో శపింపబడ్డారు అనే మాట రాయబడ్డది. నలభై నాలుగో అధ్యాయం వరకు వచ్చే వరకు ఆయన ఆత్మ ద్వారా మనల్ని దీవిస్తారు. ఆయన ఎండిన వాటిని దీవించే దేవుడు, ఆయన మనల్ని గుర్తించే దేవుడు అనేది మనం గ్రహించాలి. సో ఈ మొదటి ఐదు వచనాలలో మీరు గమనించండి, He will fills us up with spirit, he will bless us and he will identify us as his own అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, దేవుని వాక్యము చేత మనము ముద్రింపబడితిమి. అనగా నీ నా జీవితంలో ఎప్పుడైతే దేవుని ఆత్మ ద్వారా మనం నడిపింపబడతామో, ఎప్పుడైతే ఆ ఆత్మ ద్వారా నడిపింపబడ్డప్పుడు మనం ఆశీర్వదింపబడతాం. ఎండినవి చిగురించే విధంగా, ఎండిన వాటిల్లో నీళ్లు ప్రవహించే విధంగా, మన దాహము తీరే విధంగా ఉంటాయి. దేవుడు మనల్ని సొంతగా గుర్తిస్తారు, మనల్ని ముద్రింపజేస్తారు ఆయన బిడ్డలుగా అనేది మనం గ్రహించాలి. ఈరోజు మీరు ఆలోచించండి, మనలాంటి పాపులు ఫలానా సంబంధికులు, ఫలానా వారికి చెందిన వారమని చెప్పుకోవడానికి కూడా చాలామంది వెనకాడుతుంటారు. నా కుమారుడు, నా కూతురు, నా తల్లి, నా తండ్రి అని చెప్పుకోవడానికి కూడా మన పాపపు జీవితాన్ని బట్టి ఇష్టపడని రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుడు అంటున్న మాట మీరు గమనించాలి, మీరు నావారు అని చెప్పి దేవుడు అంటున్న మాట. ఈరోజు ఈ వీడియోలో చూసినట్టు ఇలాంటి వ్యక్తిని నా కుమారుడు అనిపించుకోవడానికి మనం ఇష్టపడం. కానీ దేవుడు ఇలాంటి వ్యక్తి జీవితాన్ని మార్చారు. వీడు నావాడు అనే విధంగా దేవుడు గుర్తించారు కాబట్టి, ఆయన ఆత్మ ద్వారా ఆయనని కుమ్మరించి దీవించారు కాబట్టి, ఆయన జీవితంలో ఉన్న లోపాన్ని తొలగించి దేవుడి కొరకు జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించారు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఆ విధంగా దీవించి ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నారు. దేవుడు ఆయన ఆత్మ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపులో నిన్ను నడిపించాలని ఆశ కలిగి ఉన్నారు.